మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, అచ్చెన్నాయుడు గారికి, మరి నాదెండ్ల మనోహర్ గారికి, అలా పేరు పేరున ప్రతి ఒక్క అధినాయకులకు, అలాగే మా ఏలూరు ఇన్ఛార్జ్ బడేటి చంటి గారికి, మా తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు, అలాగే జనసేన నాయకులకు, వీర మహిళలకు అందరికి కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు రాష్ట్ర ప్రజలకు, మన ఏలూరు ప్రజలకు అందరికీ కూడా పార్టీలకు అతీతంగా అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ Pujari Niranjan, ex A M C chairman, Eluru. అలాగే మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇప్పుడు ఇరవై నాలుగు వస్తుంది. గత ఐదు సంవత్సరాల్లో కూడా మరి అందరం నూతన సంవత్సరాలు జరుపుకున్నాం, కానీ రాష్ట్రానికి నూతనంగా జరిగింది ఏమీ లేదని ప్రజలు చెప్పుకుంటున్నారు. మరి నూతన సంవత్సరం డేట్లు మారుతున్నాయి కానీ అభివృద్ధి పాతగానే ఉంది, అభివృద్ధి ఇంకా నూతనత్వం పొందలేదని చెప్పి ప్రజలు చెప్పుకుంటున్నారంటే ఈ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలుగా ఏ ఇండస్ట్రీని తేకపోగా, ఏ రకమైన అభివృద్ధులు చేయకపోగా, మరి ఎక్కడ నూతనత్వాన్ని చూపించలేకపోయింది. సంవత్సరాలు గడిచినా కూడా నూతనత్వం లేదు. మరి రెండు వేల ఇరవై నాలుగు మరి భవిష్యత్తులో అందరూ కూడా తెలుగుదేశం జనసేన నాయకత్వాన్ని కోరుకుంటున్నారు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు అభివృద్ధిని రెండు వేల ఇరవై ఐదుకి అత్యద్భుతమైన నూతన సంవత్సరంగా తీర్చిదిద్దే బాధ్యత మా అధినాయకులు తీసుకున్నారు కాబట్టి వాళ్ళందరికీ ఆ దేవుని ఆశీస్సులు మరి ప్రజలందరిలో ఉంటూ అందరం కూడా మరి రెండు వేల ఇరవై ఐదు నాటికి మనం ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని నూతన సంవత్సరం రెండు వేల ఇరవై చాలా అద్భుతంగా జరుపుకోవాలని కోరుకుంటూ గడిచిన కాలంలో జరిగిన ఇబ్బందులకి అతీతంగా మరి జరగబోయే కాలంలో అందరూ అభివృద్ధి చెందాలని చెప్పి మా తెలుగుదేశం జనసేన పార్టీ తరఫున మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఎందుకు ఇలా చెప్తున్నామంటే మరి గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మన ఏలూరుకు తీసుకుంటే బడేటి బుజ్జి గారు ఎన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేశారో ప్రజలు చూశారు. మరి ఇప్పుడు ఏం చేశారో ప్రజలు చూశారు కాబట్టి ప్రజలు నూతనత్వాన్ని కోరుకుంటున్నారు, ప్రజలు అభివృద్ధిని కోరుకుంటున్నారు. కాబట్టి భవిష్యత్తులో రాబోయేది జనసేన తెలుగుదేశం పార్టీ కాబట్టి బడేటి చంటి గారిని ఏలూరు ప్రజలు అత్యధికంగా ఆదరిస్తున్నారు కాబట్టి మరి చంటి గారి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేస్తున్నాం కాబట్టి మరి ఏలూరు అత్యద్భుతంగా అతి సుందరంగా తయారవుతుందని మనందరితో పాటు ప్రజల నమ్మకం కూడా ఉంది. ఎందుకంటే ఈ రోజున పండగలకి మరి రంగులు కూడా కనిపించేలాగా ఆల్రెడీ బిల్డింగ్లకి రంగులు వేసుకున్నారు, కట్టినాట్లకి ఆల్రెడీ రంగులతోనే రంగులు మాయి ప్రపంచంలో వీళ్ళు బతికిస్తున్నారు ప్రజల్ని. కానీ మరి ఈ రోజున డివైడర్ల చుట్టూ కూడా మూడు రంగులు కనిపించేలాగా లైటింగ్ అట్టహాసంగా పెట్టారు. అరే మూడు అట్టహాసంగా రంగులతో ఉండిన లైటింగ్ పెట్టడం కాదు, ఆ రోడ్లకు ఉన్న గుంతలు పోడ్చిందని చెప్పి ప్రజలు చెప్తున్నారంటే మీ లైటింగ్ని చూసి మీ మీద ఫోకస్ పెరిగింది ఈ రోజున. దయచేసి మీరు ఎక్కడెక్కడైతే లైట్లు పెట్టారో అక్కడ రోడ్ల పరిస్థితిని కూడా ఆలోచించి వాటిని అభివృద్ధి చేస్తే ప్రజలు మిమ్మల్ని మెచ్చుకుంటారు, కానీ మీ లైటింగ్లు మెచ్చుకునే పరిస్థితులు పోయాయి. మరి నూతన సంవత్సరంలో మరి నూతన రాజకీయాలు మొదలవుతున్నాయి. ఇది ప్రజా రాజకీయం, ప్రజా విప్లవంతో రెండు వేల ఇరవై నాలుగు అభివృద్ధి రెండు వేల ఇరవై ఐదుకి అత్యద్భుతమైన నూతన సంవత్సరం చేసుకున్నామని చెప్పి ప్రజలందరూ తరఫున తెలియజేసుకుంటున్నాం.